నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం మేషరాశి కోసం తెలుసుకుందాం. అలాగే మేషరాశి కిందకొచ్చినటువంటి నక్షత్రాలు కూడా మనం చూసుకున్నట్లయితే, అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, అలాగే భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, అలాగే కృత్తికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు కూడా మనకి మేషరాశి కిందకొస్తారు. ఈరోజు కొన్ని ఫ్యాక్ట్స్ మాట్లాడుకుందాం. అంటే కొన్ని నిజాలు మనం కంపల్సరీగా మాట్లాడుకోవాలి. ఎందుకంటే మనం ప్రతిరోజు కూడా ఈ జ్యోతిష్యాల మీద వీడియోలు చూస్తున్నాము. జాతకాల కోసం తెలుసుకుందాం అంటే ఈ నెల ఎలాగుంది, వచ్చే నెల ఎలాగుంది, ఫిబ్రవరి ఎలాగుంది, జనవరి ఎలాగుండిపోతుంది, మార్చి ఎలా ఉండిపోతుంది, ఇలా మనం ప్రతి నెల కూడా మనకి మంత్స్ పరంగా మనం చెక్ చేసుకుంటున్నాం. ఇదేమి మనకి కొత్త కాదు. కానీ మన గత లాస్ట్ 2 ఇయర్స్ నుంచి కూడా మనం చూసుకుంటుంటే మనకు అవ్వాల్సినటువంటి పనులు ఏవి కూడా ముందుకు వెళ్ళడం గాని, అసలు ఎవరు ఏం చెప్పినా సరే ఆ పనులన్నీ కూడా మనకి జరుగుతాయని చెప్పి మన ఎక్స్‌పెక్టేషన్స్ పెట్టుకుంటున్నాం. కానీ ఆ ఎక్స్‌పెక్టేషన్స్‌కి కూడా మనం రీచ్ అవ్వలేక మనకి ఏ పనులు కూడా జరగటం లేదనేది మాత్రం మనకందరికీ తెలిసిందే. ఎందుకంటే లాస్ట్ ఇయర్ క్రోధినామ సంవత్సరం చూసుకున్నాం. ఆల్మోస్ట్ 12 మంత్స్ కూడా చూసుకున్నాం. మనకి కనీసం మేషరాశి వాళ్ళకి ఏ పని కూడా కొంచెం అనుకున్న పనులు అంటే మనకి ఏదో కొన్ని కోట్ల రూపాయలు, 100 కోట్లు వచ్చేయాలనో లేదంటే ఇలాంటి ఆశలైతే లేవు. కానీ మనశ్శాంతంగా ఉండి మనకు అయ్యేటువంటి చిన్న చిన్న పనులైనా సరే చాలా చక్కగా కదిలితే మనకి అదే సంతోషం అని చెప్పి మనం గత 12 మంత్స్ నుంచి కూడా అంటే క్రోధినామ సంవత్సరం అంతా కూడా చూసుకున్నాం. లేదు 2026 అంటే మనకి మేషరాశి వాళ్ళకి ఏలినాటి శని కూడా ఉంటుంది. ఏంటో ఎలా ఉంటుందో ఏంటో మాకు అసలు చాలా భయంగా ఉంది అనుకునేటువంటి వారు కూడా మీరు అస్సలు కూడా ఎప్పుడు కూడా నెగెటివ్ థింకింగ్ అనేది మీరు ఆలోచించకండి. చాలా పాజిటివ్‌గా ఉండండి. మన పనులన్నీ కూడా సక్సెస్ అనేది సాధించగలం. అలాగే ఈ విశ్వావసునామ సంవత్సరం 2025 మార్చి నుంచి కూడా ఎలా ఉంటుంది? ఎందుకంటే ఆల్మోస్ట్ జనవరి, ఫిబ్రవరి కూడా చూసాం. ఆల్మోస్ట్ 2024 ఎలాగుందో 2025 కూడా అలాగే ఉంది. ఇంకా మరి మార్చి నుంచి కూడా ఏలినాటి శని అంటున్నారు. దీని తాలూకా ప్రభావంతో మనకి ఏవైనా సరే ఇంకా ఇబ్బందులు కలుగుతాయేమో, ఇప్పటికే మాకు ఇంకా చాలా కష్టాల్లో ఉన్నాం. ఈ కష్టాలు తోడుగా మళ్ళీ మరికో 7.5 సంవత్సరాలు మేము మళ్ళీ బాధలు పడాలా, కష్టాలు పడాలనుకునేటువంటి వారికి నేను ప్రతి ఒక్కరికి కూడా చాలా అంటే ఏ విధంగా చెప్పాలనుకుంటున్నారు, చిన్నపిల్లలు అవ్వచ్చు, పెద్దలు అవ్వచ్చు, వీడియో చూస్తున్నటువంటి వారు ఏ వయసు వారికైనా సరే మీరు ఎవ్వరు కూడా భయపడవలసినటువంటి పని లేదు. ఎందుకంటే శని భగవానుడు ఎవ్వరిని కూడా, ఎందుకంటే మన భగవంతుడు అని మనం పిలుస్తున్నాము అంటే మాత్రం ఏ భగవంతుడు కూడా తన పిల్లల్ని బాధ పెట్టేటువంటి పరిస్థితులు అయితే మాత్రం రావు. కొన్ని పరిస్థితుల్లో మనం తెచ్చుకునేటువంటి ఇబ్బందులు, కష్టాలు ఏవైతే ఉన్నాయో అవి మన స్వయంకృతోపాదాలు అయి ఉంటాయి. దాన్ని కూడా మనం ఆ భగవంతుడి మీదకి నెట్టడం కూడా జరుగుతుంటది. కానీ శని భగవానుడి వల్ల ఎప్పుడైతే ప్రతి ఒక్కరికి కూడా మనం చాలా మందిని చూస్తున్నాం. ఏలినాటి శనిలో కూడా నాకు కోటీశ్వరులు అయినోళ్ళున్నారు, మ్యారేజ్‌లు అయినోళ్ళున్నారు, ఉద్యోగాలొచ్చిన వాళ్ళున్నారు, కుటుంబంతో సుఖ సంతోషాలతో వచ్చిన వాళ్ళున్నారు. ఎందుకంటే మకర రాశిలో చూస్తున్నాం, వృశ్చిక రాశి వాళ్ళు చూసాం, ఆల్మోస్ట్ కుంభరాశి ప్రెజెంట్ నడుస్తుంది వాళ్ళని చూస్తున్నాం. అంటే ఎవ్వరి లైఫ్‌లు కూడా పాడైపోతాయి, నాశనం అయిపోతాయి, మీరు ఏమైపోతారు, ఇలాంటివన్నీ విషయాలు మీరు ఎప్పుడు కూడా నెగెటివ్ థింకింగ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పక్కన పెట్టండి. మీరు శని భగవంతుడి తాలూకా ఆరాధన అంటే మనం ఎప్పుడైనా సరే మనకి ఏది జరిగినా అది గురుదశలో కొంచెం నీచ స్థితిలో ఉన్నా, బుధుడిలో కొంచెం నీచ స్థితిలో ఉన్నా, ఏదైనా సరే దానికి పరిష్కార మార్గాలు మనం చూసుకున్నట్లయితే మాత్రం, అంటే పేదలకు మనం ఏదైనా సరే కొంచెం ఆహారం పెట్టినట్లయినా, లేదంటే పశుపక్షాదులకి ఏవైనా సరే కొంచెం ఆహారం పెట్టినా, లేదంటే పక్షులకి మేడ మీద కొంచెం నీళ్ళని, లేదంటే కొంచెం ఆహారం అని, ఇలా మనం చిన్న చిన్న పనులన్నీ చేసుకోవడం వల్ల ఆ శని భగవానుడి యొక్క దయ కూడా మన మీద చాలా ఉంటుంది. దానికి తోడుగా మనకి ఎంతైతే కష్టపడుతుంటామో దానికి తగ్గ అద్భుతమైనటువంటి ఫలితాలు. అందుకే చదువుకునే ఎవరైతే ఏలినాటి శనిలోని ఎవరైతే బాగా చదువుకొని ఉంటారో వాళ్ళందరూ కూడా మంచి ప్రయోజకులు అవుతుంటారు. ఎందుకంటే పాపం వాళ్ళు రోజుకి 12 అవర్స్ are 13 hours దాకా చదువుతూ ఉంటుంటారు. ఎగ్జామ్స్ రాస్తూ ఉంటుంటారు. కాంపిటేటివ్ ఎగ్జామ్స్‌కి బాగా ప్రిపేర్ అవుతుంటారు. అలాంటి వాళ్ళందరికీ కూడా మంచి ర్యాంకింగ్‌లోని మంచి సీట్లు కూడా సంపాదించిన వారు కోకొల్లలు ఉన్నారండి. మరి ఏలినాటి శనిలోని. మరి మీరు ఏమీ కూడా టెన్షన్ పడకండి. అలాగే మనకి మార్చి నెలలోని మనకి ఎలా ఉండబోతుంది ఏంటనేది కూడా మనం చాలా చక్కగా మేషరాశి వాళ్ళకి నక్షత్రాల ప్రకారంగా కూడా చూసుకుందాం. నువ్వు మరీ ముఖ్యంగా అశ్విని నక్షత్రం వాళ్ళకి చూసుకున్నట్లయితే మాత్రం మార్చి నెల చాలా అద్భుతంగా ఉంటుంది. గత మనం 2, 3 నెలల నుంచి అనుకుంటున్నాము చాలా పనులు అంటే బాగా స్ట్రెస్ అయిపోవడం అనేది జరుగుతుంది. కానీ ఈ నెల అనేది కొంచెం మనశ్శాంతి, మరీ ముఖ్యంగా మనకి మనశ్శాంతి కావాలి. ఆ మనశ్శాంతిగా ఉండే అవకాశాలు కూడా చాలా చక్కగా ఉన్నాయి. అలాగే పిల్లలు ఎవరైతే ఉన్నారో ఎగ్జామ్స్‌కి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళందరూ కూడా వాళ్ళ కష్టానికి ఫలితం దక్కే అవకాశం ఉన్నాయి. మంచి మార్కులు అంటే వాళ్ళు ఎగ్జామ్‌లోని కూర్చునేటప్పుడు వాళ్ళు ప్రెజెంట్ ఏదైతే చేస్తారో, వాళ్ళు ఎగ్జామ్ ఎంతైతే కష్టపడి చదువుకున్నారో, ఆ కష్టానికి ఫలితం కూడా వాళ్ళకి లభించే అవకాశం ఉంది. వాళ్ళు అనుకునేటువంటి మంచి సీట్లు, మంచి క్యాంపస్‌లో మంచి సీట్లు సంపాదించుకునే అవకాశం ఉంది. అలాగే మంచి ఉన్నతమైన ఉద్యోగ అవకాశాలు సంపాదించుకునే అవకాశం ఉంది. ధైర్యంగా ఉండండి. మీకు చాలా బావుంటుంది. మరీ ముఖ్యంగా ఈ అశ్విని నక్షత్రంలో ఉన్నటువంటి పిల్లలకి, అలాగే ఎవరైతే వ్యాపార రంగంలో ఉన్నారో వాళ్ళకి కూడా మార్చి నెలలో వ్యాపారం అంతా కూడా చాలా బాగుంటుంది. ఎందుకంటే జనవరి, ఫిబ్రవరి కొంచెం బిజినెస్‌లో కొంచెం డిస్టర్బెన్స్‌గా ఉందండి అనుకునేటువంటి వారికి కూడా మార్చి నెలలోనే కొంచెం వ్యాపార రంగంలో కూడా చాలా అద్భుతంగా ఉంది. దీనికి తోడుగా ఎవరైతే కొంచెం వివాహ సంబంధాల కోసం ఎదురు చూస్తున్నారో, మ్యారేజ్ అవ్వట్లేదు, గత 2, 3 ఇయర్స్ నుంచి చాలా ఇబ్బందులు పడుతున్నారు అనేటువంటి వారికి కూడా వివాహం అనేది కూడా మంచి సంబంధాలనేవి సెట్ అయ్యే అవకాశాలున్నాయి. అలాగే మనశ్శాంతిగా అంటే ఇంట్లో చిన్న డిస్టర్బెన్స్‌గా ఉంది, ఏదో అలజడమైనటువంటి వాతావరణం ఉంది, అసలు ఏమి బావుంటుంది అనుకునేటువంటి వారికి కూడా ఈ మార్చి నెలలోని వాళ్ళకి కూడా చాలా చక్కగా ఉంది. మరి ముఖ్యంగా భరణి నక్షత్రం వాళ్ళని చూసుకున్నట్లయితే మాత్రం ఎడ్యుకేషన్ పరంగా పిల్లలకి చాలా అద్భుతంగా ఉంది. ఉద్యోగ అవకాశాలు కూడా భరణి నక్షత్రం వాళ్ళకి బాగా అద్భుతంగా ఉన్నాయి. ఎందుకంటే వీళ్ళు మాట తీరు గాని, భరణి నక్షత్రం వాళ్ళ తాలూకా ముఖ తేజస్సు గాని అంతా కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే దీనికి తోడుగా వాళ్ళు ఏది పని సాధించాలనుకున్నా, కొత్తగా ఏదైనా వ్యాపారం పెడదాం అనుకున్నా, లేదంటే పార్ట్నర్‌షిప్‌లో ఏదైనా బిజినెస్ చేద్దాం అనుకున్నా, లేదంటే రియల్ ఎస్టేట్ బిజినెస్ ఏదైనా సరే భరణి నక్షత్రం వాళ్ళకి ఈ మార్చి నెల నుంచి కూడా చాలా మీరు పెట్టుబడులు పెట్టి వ్యాపార రంగంలో ఏదైనా సరే ముందుకు వెళ్దాం అనుకునేటువంటి వారికి కూడా మంచి శుభ పరిణామంగా చెప్పుకోవచ్చు. దీనికి తోడుగా మనశ్శాంతి, అలాగే ఆరోగ్యం. 2-3 మంత్స్ నుంచి కూడా కొంచెం ఆరోగ్యం అనేది అంతగా బావుంటలేదు. మీరు మాక్సిమం 40+ మనుషులకి వాళ్ళకి అందరికీ కూడా అంటే లేడీస్ అయినా సరే, జెంట్స్ అయినా సరే నేను చెప్పడం జరుగుతుంది. వాళ్ళకి కూడా కొంచెం ఆరోగ్యం అనేది కుదుటపడే అవకాశం ఉంది. చాలా చక్కగా ఉండే అవకాశం ఉంది. అలాగే దీనికి తోడుగా మీరు టైమ్ టు టైమ్ మెడిసిన్ తీసుకోవడం గాని, మంచి ఆహారాల అలవాట్లు గాని చేసుకున్నా కూడా మీరు ఆధ్యాత్మికంగా ఎందుకంటే మీరు కొంచెం ఆధ్యాత్మికమైనటువంటి ప్రాంతాలకి కూడా మీరు తిరిగే అవకాశం ఉంది కాబట్టి మీరు ఎప్పుడు కూడా భగవంతుని యొక్క శ్రీరాముని యొక్క నామస్మరణ చేసుకుంటూ భరణి నక్షత్రం వాళ్ళు, అలాగే కృత్తికా నక్షత్రం వాళ్ళు బిజినెస్ కోసం ఇబ్బందులు ఏమి పడకండి. బిజినెస్ చాలా బావుంటుంది. కృత్తికా నక్షత్రానికి మరీ మరీ చెప్తున్నాను. పిల్లలు కూడా ఎడ్యుకేషన్ పరంగా చాలా బావుంటుంది. అలాగే కుటుంబంలో మనశ్శాంతి అనేది కొంచెం జరిగే అవకాశం ఉంది. అలాగే మనకు రావాల్సినటువంటి ధనం ఏదైతే ఉందో అది కూడా మన చేతికందే అవకాశం ఉంది. ఇలా ఓవరాల్‌గా చూసుకుంటే అశ్విని, భరణి, కృత్తికా నక్షత్రం వాళ్ళకి మనకి మార్చి నెల అంతా కూడా ప్రతి విషయంలో కూడా చాలా పాజిటివ్‌గా జరిగే అవకాశం ఉంది. మనం ప్రతి విషయంలో కూడా సక్సెస్ అనేది సాధించగలుగుతాం. ఇంకా అంటే మార్చి నెల కోసం మీరు అసలు ఏ మాత్రం కూడా ఇబ్బంది పడకుండా మనకి ఏదైతే అవసరానికి మనకి ఏదైతే ధన సహాయం కోసం చూస్తున్నామో, ఆ ధన సహాయం కూడా చేతికందే అవకాశం ఉంది. మనకు రావాల్సినటువంటి డబ్బులు కూడా మన చేతికందే అవకాశం ఉంది. ఇలా ఇటు ఆరోగ్య విషయంలో గాని, పిల్లల స్టడీ విషయంలో గాని, మ్యారేజ్ విషయాల్లో గాని, అలాగే ఉద్యోగ విషయాల్లో గాని, మనకు రావాల్సినటువంటి ధనం విషయంలో గాని, ఇలాగ ప్రతి విషయంలో కూడా మనం పాజిటివ్‌గా మనకి ఈ మార్చి నెల ఈ మేష రాశి వాళ్ళకి జరిగే అవకాశం ఉంది కాబట్టి చాలా హ్యాపీగా మీరు ఈ నెలంతా కూడా ఆ భగవంతుడు, ఆ శ్రీరాముడి దయ వల్ల మేషరాశి వాళ్ళకి మార్చి నెల అంతా కూడా బావుంటుంది. అలాగే మరిన్ని మంచి మంచి విషయాలు మనం తెలుసుకుందాం. అందుకే నా ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. Please subscribe my channel. మీ దిలీప్. జై శ్రీరామ్. ఉంటానండి.